అందరికీ షలోం అండి. ఈరోజు ఓ, కొంతమంది అబద్ధ బోధకుల గురించి మాట్లాడాలనుకుంటున్నాం. UCVC అని ఒక అబద్ధ బోధకుల ఒక మినిస్ట్రీ ఉంది. దాని పేరు UCVC. వీళ్ళు ఏంటంటే ఒరిజినల్గా క్రైస్తవ్యంలో ఏదో దుర్బోధలు ఉన్నాయని చెప్తూ చాలామందిని మభ్యపెట్టి వీళ్ళే చాలా దుర్మార్గమైన దుర్బోధలు చేస్తున్నారు. వీళ్ళు చేసే దుర్బోధల్లో ఏంటంటే అపోస్తలులకి వ్యతిరేకమైన బోధలు వీళ్ళు చేస్తున్నారు. UCVC అనే ఈ సంస్థ లేకపోతే ఈ కొంతమంది గ్రూప్ అండి ఇది. వీళ్ళు పెద్ద యాక్టర్స్ అన్నమాట. అంటే వాక్యం చెప్పడం చేతకాదు వీళ్ళకి, యాక్టింగ్ చేసి సొంత సొంత స్క్రిప్ట్లు రాసి ఆ సొంత స్క్రిప్ట్లే యాక్టింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసి వాటిని క్రిస్టియానిటీలోకి వదిలి వీళ్ళేదో పెద్ద క్రిస్టియానిటీ కోసం ఏదో బాధపడిపోతున్నట్టు, తర్వాత అందరూ దుర్బోధలు చేసేస్తున్నట్టు, వీళ్ళు చేసేది ఏదో సద్బోధ అన్నట్టుగా ప్రజలకి కటింగ్లు ఇస్తూ కొంత ఏదో అలజడి సృష్టించాలనే ఉద్దేశంలో చేస్తున్న పనులు ఇవి. మంచిది. అయితే వీళ్ళు చేసే దుర్బోధ ఏంటంటే అపోస్తులకి వ్యతిరేకమైన బోధలు వీళ్ళు చేస్తున్నారు. అపోస్తుల కాలంలో ఆయన పేరు యెషువా మెస్సయ్య అని చెప్పబడింది. ఒరిజినల్గా ఆయన పేరు యెషువా మెస్సయ్య, అది కూడా వీళ్ళ దృష్టిలో దుర్బోధట. అంటే మరి అపోస్తులు చెప్పిన బోధ కూడా దుర్బోధ అంటే మరి వీళ్ళెంత వీళ్ళెంత దుర్బోధకులో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఎంచేతంటే ఆనాటి కాలంలో కూడా యెషువా పేరు చెప్పేటప్పటికీ అక్కడున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు ఇలాంటి వాళ్ళందరూ కూడా తెగ కోప్పడిపోతుండేవారు. ముఖ్యంగా యూదులు కూడా చాలామంది కోప్పడిపోతుండేవారు. యెషువా మెస్సయ్య అంటే తట్టుకోలేకపోయేవారు అనమాట. అందుకని అపోస్తులు బోధ చేస్తున్నప్పుడు ఏంటంటే ఈ నామమున ఈ పేరు ఎత్తొద్దు, ఈ నామంలో మీరు బోధించొద్దు, ఈ నామానికి వ్యతిరేకంగా చాలా పనులు వాళ్ళు చేస్తారనమాట. ఆ విధంగా అపోస్తులకి అపోస్తులు ఏమంటారంటే ఈ నామం గురించి బోధించొద్దు, ఈ నామం గురించి చెప్పొద్దు, ఈ నామం అసలు పేరు ఎత్తొద్దు అని చెప్పి అలా అంటుంటారు. సేమ్ అదే స్పిరిట్, అదే ఆత్మ వీళ్ళలో కూడా ఉండి యెషువా మెస్సీ అనేది అంటే దుర్బోధని చెప్తున్నారు. కాబట్టి వీళ్ళు ఎంత దుర్ దుర్మార్గులు, దుర్బోధకులు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఇకపోతే వీళ్ళు చేస్తున్న రెండో దుర్బోధ ఏంటంటే విశ్రాంతి దినం గురించి. విశ్రాంతి దినం అనేది బిగినింగ్ నుంచి వస్తుంది, అది ఆది కాలంలోంచి ఉంది. తర్వాత ఇజ్రాయిల్ని ఆచరించమని చెప్పాడు. అలాగే ఇజ్రాయిల్ని ఆచరించమని చెప్పిన దాంట్లో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలలోనూ ధర్మశాస్త్రం ఉంది. కాబట్టి ధర్మశాస్త్రంలో ఏది కొట్టివేయబడిందో, ఏది నిలిచిందో వీళ్ళకి తెలియక ఇది కూడా ఈ విషయంలో కూడా దుర్బోధ చేస్తూనే ఉన్నారు. విశ్రాంతి దినం అనేది కూడా దుర్బోధ అని చెప్తున్నారు. విశ్రాంతి దినం దుర్బోధ కాదు. ఎంచేతంటే మెస్సయ్య గారిని మ్రానికి ఎక్కించిన తర్వాత సబ్బాతు రోజున కూడా సమాజము కూడుకుంది. ఆ తర్వాత అసలు ఆదివారం ఆరాధన అనేది అపోస్తులు ఎవరికీ తెలియదు.
ఆదివారం అనే మాట బైబిల్లో కేవలం ఎనిమిది సార్లు ఉంది. ఈ ఎనిమిది సార్లు కూడా ఎక్కడ ఆరాధన చేయమని కానీ, లేకపోతే వాళ్ళు ఆరాధన చేసినట్టుగా కానీ మనకి ఎక్కడ ఒక్క రెఫరెన్స్ కూడా కనిపించదు. అబద్ధ బోధకులు ఆదివారం ఆరాధన అని నేను ఒక రాసిన ఆర్టికల్ ఉంది, మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. మన వెబ్సైట్ కూడా ఉంది, వెబ్సైట్లో కూడా మీరు చూ చూడొచ్చు. కనుక ఈ విశ్రాంతి దినం కూడా తప్పు అని చెప్తూ ఆదివారం అని, లేకపోతే ప్రతిదినం ఆరాధించారని చాలామంది అబద్ధ బోధకులు చెప్తున్నారండి. ప్రతిదినం వాళ్ళ దేవాలయంలో కూడుకున్నారని. ఇది ఎంత పచ్చి అబద్ధమైన మాట మీకు నేను బుక్ పంపిస్తాను, బుక్లు మీరు చూడండి. ఎందుకంటే ప్రతిదినం ఆరాధన చేసుకుంటూ కూర్చుంటే మరి వీళ్ళ విశ్వాసాలు ఎక్కడ ఉద్యోగాలు చేసుకోవట్లేదా, లేకపోతే వీళ్ళు ఏం పనులు చేసుకునే పని లేదా? మరి బైబిల్లో దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారంగా ఆరు దినాలు కష్టపడి పనిచేయాలి, ఏడు దినాలు విశ్రమించాలి. ప్రపంచం అంతా ఆరు దినాలు కష్టపడుతున్నారు, ఒక రోజు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ కామన్ సెన్స్ కూడా లేకుండా వీళ్ళ బోధలు చేస్తున్నారు. కాబట్టి UCVC అనే ఈ ఈ గ్రూప్ వాళ్ళు, ఈ యాక్టర్స్ వీళ్ళు చేసేది చాలా దుర్బోధ అనమాట. నేనేమంటున్నానంటే వీళ్ళు నిజంగా అంత గొప్ప సత్యం కోసం అంత గొప్ప ఇబ్బందిగా ఉంటే వీళ్ళకి ఎవరైతే ఇప్పుడు దానికి యెహోషువ మెస్సీయ నామోళ్ళు ఉన్నారు వాళ్ళని పిలిచి వాళ్ళతో వీళ్ళ ఇంటర్వ్యూ చేయాలి. ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు చెప్తారు విషయాలు ఏంటంటే, వీడు సొంత స్క్రిప్ట్ రాసుకుని, వీడు సొంత స్క్రిప్ట్ తయారు చేసుకుని, సొంత స్క్రిప్ట్ని డ్రామాటైజ్ చేసి అది పబ్లిక్లో వదిలిపెడితే ఏం తెలుస్తుంది? అలాగే విశ్రాంతనం తప్పు అని చెప్పాలని వీళ్ళు అనుకున్నప్పుడు విశ్రాంతనం తప్పు అని చెప్పేవాళ్ళు ఉన్నారు, విశ్రాంతిని ఆచరించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని దగ్గర వాళ్ళని తీసుకొచ్చి లేకపోతే వాళ్ళ దగ్గర వెళ్ళి ఇంటర్వ్యూ చేసి వాళ్ళ వాళ్ళతో మేము మాట్లాడడం, ఇదిగో వాళ్ళు ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా తప్పు చెప్తున్నారని చెప్పి చెప్పాలి. అంతేగాని వీడికి సొంతంగా స్క్రిప్ట్ తయారు చేసుకుని ఆ స్క్రిప్ట్ని డ్రామాటైజ్ చేసి పబ్లిక్లో వదిలిపెట్టి పి ప్రజలు కూడా పిచ్చోళ్ళండి, దురద చెవులు, అనుకూలమైన బోధకులు, అనుకూలమైన బోధకులు తయారు చేసి మన అంటే మనకు అనుకూలమైన బోధ ఎవడని చేస్తున్నాడంటే మనం ఏం చేస్తున్నాం అట్టు మనం అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుని మన చెవులు దురద చెవులు గల వాళ్ళమై మనం అనుకూలమైన బోధకులను ఏర్పాటు చేసుకుంటే లెక్క. కాబట్టి ఇలాగా ప్రజలకు అనుకూలంగా ఉండే బోధలు చేసి, అంటే అవి దేవునికి ప్రతికూలంగా ఉన్నా పర్వాలేదు కానీ ప్రజలకు అనుకూలంగా ఉంటే సరిపోద్ది. ఇలాంటి దొంగ బోధలు చేసే అగ్రగణ్యుల్లో UCVC అనే వాళ్ళు చాలా అబద్ధ బోధకులని నేను చెప్తున్నాను. కాదంటే నిజంగా వాళ్ళకి వాళ్ళు నిజంగా దేవుని ఆత్మ దేవుని ఆత్మ ప్రేరేపిస్తే యెహోషువ మెస్సీయ నామం విషయంలోనూ విశ్రాంతి దినం విషయంలోనూ నాతో తలపడమనండి, నన్ను ఇంటర్వ్యూ చేయమనండి, నా నన్ను ఇంటర్వ్యూ చేసి నాతో తలపడమని తలపడి అప్పుడు ప్రూవ్ చేయమనండి. అప్పుడు వాళ్ళు తీసి నాతో ఇంటర్వ్యూ చేసి నన్ను తప్పని ప్రూవ్ చేసి ఆ తర్వాత వాళ్ళు ఆ వీడియోని తీసుకెళ్ళి వాళ్ళ గ్రూప్లో పెట్టుకోమనండి. అంతే తప్ప సొంతంగా స్క్రిప్ట్లు తయారు చేసుకుని చెత్త చెత్త మాటలు పెట్టుకుని వీళ్ళేదో గనులు అన్నట్టు కటింగ్లు ఇస్తూ జనాలను మోసం చేస్తే అది ఎవడో కూడా ఊరుకోవడం. మాలాంటి వాళ్ళు అసలు ఊరుకోం. ఏం చేద్దంటే ఈ నామం తప్ప మరి ఏ నామం రక్షణ లేదని అపోస్తులు ప్రకటించారు. యెషువా మెస్సయ నామం అనేది తెలుగులో రాయబడ తెలుగులోనూ రాయొచ్చు, ఇంగ్లీష్లోనూ రాయొచ్చు, అన్ని భాషల్లోనూ రాయొచ్చు. దాన్ని ఏమీ ట్రాన్స్లేటేషన్ చేయవలసిన అవసరం ఏమీ లేదు. లిప్ ఉంటే సరిపోద్ది. లిప్పు లిప్ అంటే పెదవి, పెదవితో పలకొచ్చు యెషువా మెస్సయ అని. దానికి లిప్యంతరీకరణ ఏమీ అవసరం లేదు. అర్థమవుతుందా? కాబట్టి ముఖ్యంగా UCVC నడుపుతున్న రఘు రఘు అని నీకు చెప్తున్నా, నీకు నిజంగా దమ్ముంటే, నీకు నిజంగా దేవుడే నిన్నంత ప్రేరేపించేసి నీకంత బాధ నీ హృదయంలో పెట్టేస్తాయి, నాతో డిబేట్ చేయి. నాతో డిబేట్ చేసి నామం విషయంలోనూ, అలాగే విశ్రాంతి విషయంలోనూ, అలాగే పండుగల విషయంలోనూ అపోస్తులు ఏం బోధించారో వాటి మీద నువ్వు నాతో డిబేట్ చేసి నన్ను తప్పని ఒప్పించి అప్పుడు నువ్వు వీడియోలు కానీ లేకపోతే షార్ట్ ఫిలిమ్స్ కానీ రిలీజ్ చేసుకో. అర్థమవుతుందా? అంతే తప్ప మా మీద ఎలాంటి తప్పుడు ఫిలిమ్స్, తప్పుడు సంకేతకాలు ప్రజలకు అందజేస్తే మాత్రం నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఓకే బ్రదర్, నేను ఒక సహోదరుడిగా భావించి చెప్తాను, నువ్వు చేస్తున్న చాలా తప్పు. నువ్వేం ఆది అపోస్తులు బోధ బోధించట్లేదు. నీ మీద ఏదో పెద్ద భారం దేవుడి నెత్తి మీద పెట్టేసినట్టుగా నువ్వేం ఫీలింగ్స్ కటింగ్స్ ఏమి ఇవ్వద్దు. ఓకేనా? నువ్వు చేసేది కూడా చా నువ్వు చేసేది కూడా మోసమే. ఇంకో విషయం కూడా చెప్తాను ఇక్కడ. ఈ మధ్యకాలంలో CHRISTIAN ROASTING CHANNEL అని ఒకడు వచ్చాడు. CHRISTIAN ROASTING CHANNEL కూడా ఒకడు వచ్చాడు కదా, మీకు తెలుసు కదా. వాడు దొంగ, వాడు దొంగ. వాడు కూడా పోనీ ఆది అపోస్తులు బోధ బోధిస్తున్నాడంటే వాడు ఆది అపోస్తులు బోధ బోధించట్లేదు, ఏదో పెంతుకో సిద్ధాంతాలు బోధిస్తున్నాడు. కానీ వాడు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ పునాది వేసే ఉంది, దీని మీద ఇంకొకటి ఎవడో వేరే వేరే పునాది వేయవలసిన అవసరం లేదు. ఆది అపోస్తులు ఏం చెప్పారు వాళ్ళ ప్రకారం నడుచుకుంటూ వెళ్ళిపోతే అందరూ పరలోకరాజ్యం వెళ్తారు. కానీ ఆ పునాదిని కనుగొని దాని ప్రకారం వెళ్ళే వాళ్ళు చాలా ఇరుకు మార్గంలో ప్రవేశం ఉంటుంది కనుక ఇరుకు మార్గాన వాళ్ళు నడుస్తూ ఉంటారు. ఆ విషయం మీరు అర్థం చేసుకోవాలి. క్రైస్తవులైన మీరు ఈ విషయాలు అర్థం చేసుకుంటే ఇటు UCVC వాడు కానీ CHRISTIAN ROASTING CHANNEL వాడు కానీ వీళ్ళిద్దరూ కూడా మహా దొంగలు. ఓకేనండి? ఒకవేళ మీరు ఏమన్నా రో రోలింగ్ చేయాలన్నా, నన్ను ట్రోలింగ్ చేయాలన్నా ఏం చేయాలి చెయ్యండి, మీ సంగతి నేను చూస్తాను. ఎంచేతంటే మీరు చెప్పే అన్ని అబద్ధ బోధలు, మీరు నిజాన్నే అబద్ధ బోధ అని చెప్తున్నా అంత దుర్మార్గులు మీరు. ఓకేనా? అందరికీ సెలవు.